సో ఫ్రెండ్స్, అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా యోగా చేస్తున్న వారందరికీ అభినందనలు. ఈరోజు యోగాంధ్రలో భాగంగా గుంటూరు ప్రజలు నగరంపాలెం పోలీస్ గ్రౌండ్లో యోగాసనాలు వేశారు. సో నావి కొన్ని డేరింగ్ పోజెస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను, ఎలా ఉన్నాయి అనేది చెప్పండి. వీడియో పెద్దగా లెంత్ ఏమీ లేదు, చూడండి, జస్ట్ టూ మినిట్స్ మాత్రమే. అంతేకాకుండా మన కలెక్టర్ ఆఫీస్ రోడ్డు మొత్తం ఇలా ఆసనాలతో పెయింట్స్ వేసి తెలియని వారందరికీ యోగాని పరిచయం చేస్తూ ఒక చక్కని మెసేజ్ అయితే అందజేస్తున్నారు. అలానే సూర్య నమస్కారాలు చేస్తున్న ప్రతిమలను కూడా ఇలా అమర్చారు. దీనివల్ల రోడ్కి చాలా అందం అయితే వచ్చింది. మీ జీవితం కూడా ఇలా అందంగా ఆనందంగా ఉండాలంటే డైలీ యోగాసనాలు అయితే చేయండి. ఇప్పుడు మనం కలెక్టర్ ఆఫీస్ రోడ్ నుంచి కోర్టు రోడ్లోకి అయితే వెళ్తున్నాము. సో దారి పొడుగున అయితే ఇలా పెయింట్స్ వేశారు. సో చూద్దాం ఒకసారి ఎలా ఉన్నాయి అనేది. ఇంకా ఇది వచ్చేసి కోర్ట్ అన్నమాట. మరి చూశారు కదా ఇంటర్నేషనల్ యోగా డే రోజున మా గుంటూరు అందాలు ఇంకా అందరూ చేసిన యోగాసనాలన్నీ ఎలాగున్నాయి అనేది కింద కామెంట్ రూపంలో అయితే తెలపండి. ఇంకా మరెంతమంది యోగా డే రోజున యోగా చేశారు లేదా రెగ్యులర్గా యోగా ఎవరెవరు చేస్తున్నారు అనేది కింద కామెంట్లో అయితే తెలపండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.